హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. పొట్లకాయలు చాలా రోజుల తర్వాత మా బిలాస్పూర్లో పొట్లకాయలు దొరికాయి. ఈ పొట్లకాయలతో నేను ఈరోజు పాలు పోసి కర్రీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రండి కర్రీ క్లీన్ చేసుకోవాలి.
టూ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి.
ఇలా తీసేసుకొని ఈ విధంగా కర్రీ చేసుకుంటే
చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు,
ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, టేస్టీ సరిపడా సాల్ట్.
పచ్చిమిర్చి, ఈ పొట్లకాయ ముక్కలన్నీ కూడా టేబుల్ స్పూన్ పసుపు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించేసి ఓపెన్ చేద్దాం. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకుని పొట్లకాయ అంతా కూడా బాగా ఉడికించేసేయండి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు పాలు పోసుకుందాము. ఈ విధంగా పాలు పోసుకుంటే మీకు అసలు కర్రీ అనేది అసలు పాలు విరగకుండా కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఒకసారి ట్రై చేశారంటే అందరు కూడా ఇష్టపడతారండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.